భీమక్క.
భీమక్క. భీమక్కది ఎంత?
రెండు కళ్ళు లేవు సార్.
అయినా లెక్క పెట్టుకుంటావు కదా. ఎవరు వచ్చిండేది?
కేశవాన్ని వచ్చినాడు.
అన్న కాదు, మనోడు. వాళ్ళకన్నా అవుతాను. ఎప్పుడన్నా చూసిండ్రా ఇంత మొత్తము? రైట్, సంతోషం. మీ అందరి ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి ఉండాలా. ఇది మీ ప్రభుత్వం. నమస్తే తల్లి, బాగున్నారు కదమ్మా? నమస్తే, బాగున్నారు కదా తల్లి? ఎంత ఇస్తున్నారమ్మా ఈరోజు? చెప్పలేదా మీరు? టీవీ చూడలేదా? ఎంత వస్తుంది? 6,000, 7,000, 7,000. ఎవరు ఇస్తుంది? చంద్రబాబు నాయుడు. కలెక్టర్ గారు ఒకసారి పక్కన. మీ అందరి ఆశీర్వాదము చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ లాంటి వాతావరణంలో వృద్ధులకి పెన్షన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈరోజు ఉదయాన్నే 6 గంటలకు చేపట్టారు. దాంట్లో భాగంగానే వాడ వాడలా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికార యంత్రాంగం, ప్రతి ఒక్కరూ కూడా సమాజ హితం కోరేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ చూస్తూ ఉంటే పండుగ లాంటి వాతావరణంలో సాగుతూ ఉంది. ఈ రోజున 3,000 ఉన్నటువంటి పెన్షన్ని 4,000 చేయడం, 3 నెలల బకాయి కలిపి మొత్తం 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన నష్టం కన్నా గత 5 ఏళ్లలో జరిగినటువంటి నష్టం, ఆర్థిక అరాచకం చాలా ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ పరిస్థితుల్లో ఉంది అని ప్రధానమైనటువంటి ఆర్థిక రంగాన్ని అంచనా వేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది. ఎక్కడున్నాం, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక భారం ఎంత, అప్పులెంత, దారి మళ్లిన ధనం ఎంత అనేటువంటి లెక్కలు తేలకముందే అందరినీ పిలిచి, మమ్మల్ని అందరినీ పిలిచి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, 1వ తారీఖున మొట్టమొదటిది 6 గంటలకు పంపిణీ జరగాలి అని అంటే 29వ తారీఖునే మీరు వృద్ధుల పంపిణీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చెల్లించాల్సినటువంటి 4,400 పైన కోట్ల రూపాయల పైన మీరు ఏర్పాట్లు చేయండి. 29వ తారీఖు ఉదయాన్నే బ్యాంకులకు వెళ్ళాలి, 29వ తారీఖు మధ్యాహ్నంకి డ్రా అయిపోవాలి. అక్కడి నుంచి 30వ తారీఖున మండల వార్డు వారీగా వాళ్ళు పంపిణీ చేసుకోవాలి. 1వ తారీఖు ఉదయాన్నే పంపిణీ కావాలి. 1వ తారీఖు సాయంత్రానికి 100కి 100% పెన్షన్లు పంపిణీ కావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం 29న జమ చేయడం, అదే రోజు డ్రా చేయడం, 30వ తేదీన వార్డులకి సచివాలయాలకి పంపిణీ చేయడం, ఈరోజు ఉదయం 6 గంటలకే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
కొంచెం బయటకు.
మా ప్రభుత్వం మాటలతో కాదు చేతలతో చెప్పాలనేటువంటి ప్రభుత్వంగానే ప్రజల మనసుల్లో నిలిచిపోయేలా పనిచేస్తుంది అనేటువంటి తెలియజేస్తూ ఈ యంత్రాంగంలో ప్రతి ఒక్కరిని క్షేత్రస్థాయికి వచ్చారు.
రైట్.
ఈరోజు కలెక్టర్ గారు ఉన్నారు, మరో ఐఏఎస్ అధికారి మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం మొత్తం వాడ వాడలా తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. జిల్లాలో ఏం జరుగుతుంది అనేటువంటిది మన కలెక్టర్ గారు కూడా ఒక్కసారి తెలియజెప్తే బాగుంటుందని ఆయన్ని కూడా కోరుతున్నాను.
రోజు మొదట పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత 3 నెలల బకాయితో ఇస్తుండగా జిల్లాలో 197 కోట్ల రూపాయలు విలువైన పెన్షన్స్ని ఈరోజు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతోంది. 2,87,000 మందికి పెన్షన్ ఇస్తున్నాము. శ్రీకాకుళం, నెల్లూరు జిల్లా తర్వాత మనదే 26 జిల్లాలో అతి ఎక్కువ పెన్షన్ ఉన్నటువంటి జిల్లా. ఇది క్యాష్ విత్డ్రావల్ కూడా కంప్లీట్గా సాటర్డే చేయటం జరిగింది. ఈసారి మనకు వాలంటీర్లు లేకపోవటం వలన ప్రభుత్వ అధికారులనే మండల స్థాయి మరియు గ్రామ స్థాయి అధికారుని 50 ఇంటికి ఒకటి మనము క్లస్టర్ మ్యాపింగ్ చేసి వాళ్ళని గ్రామ సభ మరియు వార్డు సభ కూడా చేయమని చెప్పాం. అంటే రేపు మీ ఇంటికి వచ్చి వీళ్ళు ఇస్తారనేది ఇప్పటిదాకా సజావుగా జరుగుతూ ఉంది. దాదాపు 20% పెన్షన్ కంప్లీట్ అయింది. సాయంత్రం లోపల 100% చేయగలుగుతామని, దీన్ని రిసీవ్ చేసుకోవడానికి దయచేసి అందరూ కూడా ఇంటి దగ్గర ఉండాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.